తాడికొండ గ్రామంలోని మార్కెట్ యార్డ్ నందు ఎనభై ఒక్క రకాల ఇంప్లిమెంట్ పరికరాలను సుమారు పదిహేడు లక్షల ముప్పై నాలుగు వేల ఆరు వందల ఐదు రూపాయల సబ్సిడీ ద్వారా మంజూరు అయిన వ్యవసాయ పనిముట్లను మరియు పిఎండిఎస్ కిట్లను తాడికొండ మండలంలోని వివిధ గ్రామాల లబ్ధిదారులకు అందజేశారు తాడికొండ నియోజకవర్గ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్. గుంటూరు జిల్లాలోని రైతులకు ఎక్కువ వ్యవసాయ పరికరాలను పంపిణీ చేసిన మండలంగా తాడికొండ నిలిచిందని పేర్కొన్నారు. రాష్ట్రానికి రైతే వెన్నుముక, అందువల్ల రైతులకు అన్ని సౌకర్యాలు కల్పించి ప్రకృతి వ్యవసాయాన్ని కూడా సాగు చేయడానికి అవసరమైన వనరుల్ని సమకూరుస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయశేఖర్, బీజేపీ నియోజకవర్గ incharge Brahmaiah, agriculture officer Narasimharao, market yard secretary, M D O మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ.
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా.
సాలేటి వానకి తుళ్ళింత ఇంకా సాలు సాలుకు నువ్వు బాలింత. గాలినే ఉయ్యాలగా నీళ్ళనే చనుబాలుగా పక్కల్ల బొక్కల్ల రెక్క.